Hello friends, welcome back to our channel. Savitha అనే మహిళ చెన్నైలో నివసిస్తుండేది. ఆమె ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తుండేది. రోజులాగే ఆమె తన స్కూల్ అయ్యాక కారులో ఇంటికి బయలుదేరింది. కొంత దూరం వెళ్ళాక అక్కడ ఎవరో తనను ఫాలో చేస్తున్నట్లు అనిపించి కారు కొంచెం స్లో చేసి సైడ్ మిర్రర్లో చూసింది. ఒక పోలీస్ కారు వెనుక రావడం చూసి సవిత కొంచెం కంగారు పడింది. ఆ పోలీస్ అధికారి ఫాస్ట్గా సవిత కారును చేజ్ చేసి సైడ్కు ఆపమన్నారు. చనిపోయిన మీ భర్త గురించి మీ దగ్గర మాట్లాడాలి, పక్కనే ఉన్న కాఫీ షాప్లో కూర్చుని మాట్లాడదాం అని పోలీస్ అధికారి అన్నారు. కొంచెం టెన్షన్ పడుతూనే సవిత కూడా కాఫీ షాప్కి వెళ్ళి కూర్చుని మాట్లాడడం స్టార్ట్ చేసింది. పోలీస్ అధికారి సవితను అన్ని విషయాలు అడిగి ఇంటరోగేట్ చేస్తుంది. భర్త గురించి చెప్పమని అడిగినప్పుడు సవిత, నా భర్త పేరు సంజయ్, నేను ఆయన కలిసి ఒకే స్కూల్లో పనిచేస్తుండేవాళ్ళం. కొన్ని రోజులకు ఆయన ఉద్యోగం పోయి మానసికంగా బాగా ఒత్తిడికి లోనయ్యారు. ఈ కారణంగానే ఆయన తాగుడు కూడా మొదలుపెట్టారు. అప్పటి వరకు హ్యాపీగా సాగుతున్న సంసారంలో గొడవలు మొదలయ్యాయి. సంజయ్ వేరే ఉద్యోగం కూడా చూసుకోకుండా పూర్తిగా నా సంపాదన మీద ఆధారపడ్డాడు. ఇక నేను కొత్త ప్రాజెక్ట్ ట్రైనింగ్ కోసం 10 రోజులు వేరే ఊరు వెళ్లాల్సి వచ్చింది. సంజయ్ని అడిగి వెళ్ళాను. తిరిగి వచ్చేటప్పుడు నేను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసింది. ఇది సంజయ్తో షేర్ చేసుకోవాలని రాగానే చెప్పాను. దానికి సంజయ్ కూడా సంతోషపడ్డాడు. చెకప్ కోసం హాస్పిటల్కి వెళ్ళాం. కొన్ని కాంప్లికేషన్స్ ఉండడం వల్ల అబార్షన్ అయింది. ఈ విషయంలో సంజయ్ చాలా బాధపడ్డాడు. ఇలా ఒకదానికొకటి తోడై మనస్తాపానికి గురై సూసైడ్ చేసుకున్నాడు అని జరిగిందంతా చెప్పి ఏడ్చింది సవిత. ఇంకా ఇంట్రోగేషన్ కంప్లీట్ అయిందని చెప్పి సవితను అధికారి వెళ్ళిపోమన్నారు. మరుసటి రోజు మళ్ళీ పోలీసు సవిత నెంబర్కు కాల్ చేసి మీ భర్త గురించి ఇంకా కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి అని మళ్ళీ కలవాలి అని బీచ్కి రమ్మంటుంది. భయపడుతూనే సవిత అక్కడకు వెళ్ళింది. పోలీస్ అధికారిని కలిశాక అతను, సవిత మీరు అన్ని విషయాలు చెప్పారు కానీ మీ భర్తని మీరే ఎందుకు చంపారు అనే విషయం చెప్పలేదు అని అంటుంది. దెబ్బకు సవిత షాక్ అయిపోయింది. ఇంకా చేసేదేమీ లేక జరిగిందంతా చెప్పేస్తుంది. నేను ముంబై నుంచి వచ్చాక ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని చెప్తే సంజయ్ కోప్పడి పుట్టబోయే బిడ్డకు తనకు ఎటువంటి సంబంధం లేదని నాతో గొడవ పెట్టుకున్నాడు. బలవంతాన నన్ను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళి అబార్షన్ చేపించాడు. అంతేకాదు తన ఫోన్కి మెసేజ్ వచ్చిందని చూసి ఫోన్ ఓపెన్ చేస్తే అశ్లీలగా ఉన్న నా ఫొటోస్ ఉన్నాయి. అవి తన ఫ్రెండ్స్కి పంపించాడు. నాకు బాగా కోపం వచ్చింది. నా బిడ్డను చంపేశాడు, నా పరువు తీసేశాడు, అందుకే విషం ఇచ్చి చంపేశాను. అయినా నేను నా భర్తను చంపి తప్పు చేశాను, నన్ను అరెస్టు చేయండి అంటూ ఏడుస్తూ పోలీస్ అధికారిని అడిగింది సవిత. పోలీస్ అధికారి, నీ భర్త సూసైడ్ చేసుకుని చనిపోయాడని కేసు ఎప్పుడో క్లోజ్ అయింది. ఇంట్రగేషన్ టైంలో హాస్పిటల్లో నువ్వు పాయిజన్ కొనుగోలు చేసినట్లు సీసీటీవీ ఫుటేజ్లో ఉంది. అప్పుడే అర్థమైంది నీ భర్తది సూసైడ్ కాదని. అసలు నిజం ఏంటని తెలుసుకోవడానికి నిన్ను ఇలా పిలిపించాను అంటుంది ఆ పోలీస్ అధికారి. ఇక ఈ విషయం మర్చిపోయి నువ్వు మునుపటిలాగా నీ జీవితం కొనసాగించు అని పోలీస్ అధికారి సవితతో చెబుతుంది.
అలా సవిత కథ సుఖాంతమైంది. ఈమె చేసింది మంచి అనుకుంటున్నారా, చెడు అనుకుంటున్నారా? మీరు ఈ కథపై ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.